Welcome back to Vastra Boutique. WhatsApp number వచ్చి nine three eight one double nine five seven eight three. ఇది వచ్చి ఇక్కత్, మీకు ఇక్కడ స్క్వేర్ నెక్ అనేది వస్తుంది, పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది త్రీ ఫ్రిల్స్. ఈ frock cost only one thousand two fifty. ఇక్కత్లోనే rare colour మనకి నెమలి పింఛం కలర్ అనేది వస్తుంది. స్క్వేర్ నెక్ అనేది వస్తుంది, పోల్టీ బాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ బఫ్ లాగా వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి ఇది డబుల్ ఎక్స్ఎల్. మీకు త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand two fifty. Ikat pure cotton అండి. ఫ్రంట్లో వచ్చి యోక్ పార్ట్లో వచ్చి మనకి స్క్వేర్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి అలా పఫ్ వచ్చి కింద ప్యాచ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది వచ్చి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. లెంత్ వచ్చి ఫార్టీ సెవెన్ ఉంటుంది. కాస్ట్ వచ్చి one thousand two fifty free ship.
ఇది మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్లో ఇక్కడ పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఇది ఎక్సెల్, త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది కూడా ఫ్రాక్ ఫుల్ గోల్ వస్తుంది. మనకి ఫ్రాక్ కుట్టాలంటే ఫైవ్ మీటర్స్ అనేది అవుతుంది. సైజ్ వచ్చి ఎక్సెల్. మీకు లోపల అనేది ఇంటర్లాక్ అనేది ఉంటుంది, ఇంటర్లాక్ ఉంటుంది ప్లస్ మార్జిన్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ సైజ్ వచ్చి ఎక్సెల్, లెంత్ వచ్చి మనకి ఫార్టీ సిక్స్ ఉంటుంది. కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఈ డార్క్ పర్పుల్ కలర్ అనేది వస్తుంది. మీకు వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి పోల్టీ బాల్స్ అనేది వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి పఫ్ హ్యాండ్స్ అనేది వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. ఇది కూడా మనకు త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది ఫ్రాక్ కూడా డబుల్ ఎక్స్ఎల్. ఈ ఫ్రాక్ కాస్ట్ ఇంతకుముందు మనం వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి అనేది ఇచ్చాము. ఇప్పుడు only twelve hundred and fifty rupees. Colour అనేది వస్తుంది. పింక్ పైన వైట్ మనకి వేవ్స్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఓవర్ లాక్ అనేది వస్తుంది. బోట్ నెక్ వచ్చి ఇట్లా కుచ్చు లాగా వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ బఫ్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి జిప్ జిప్ అనేది ప్రొవైడ్ చేసాము. కింద ఇక్కడ వచ్చి మనకు జిగ్జాగ్ డిజైన్ అని చూడు, జిగ్జాగ్ చేశారు. కింద ten inches zigzag frill అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand two fifty. Waves design వస్తుంది. ప్యూర్ కాటన్ ఇక్కతే డబుల్ షేడింగ్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ మీ బఫ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ కూడా యోక్ పార్ట్ దగ్గర జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ కూడా జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి. పోచంపల్లి ఫ్యాబ్రిక్ ఇది. మనకి ఫ్రంట్లో రౌండ్ నెక్ అనేది వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ ఫ్రిల్స్ అనేది వస్తాయి. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా మనకి రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వచ్చి ఇక్కడ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి ఫ్రాక్ వచ్చి త్రీ ఫ్రిల్స్.
ఈ ఫ్రాక్ కాస్ట్ మేము వన్ కలంకారీ అండి. యోక్ పార్ట్లో మనకు రౌండ్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇట్లా మనకి బెలూన్ బఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. యోక్ పార్ట్ వచ్చి మనకి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఈ ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ.
ఇక్కత్ అంటే ఫ్రంట్లో వచ్చి మనకు వీనెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు వీనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఫ్రిల్స్ ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand two fifty free shipping. Ikat అంటే డార్క్ టమోటా రెడ్ వస్తుంది. మనకు ఫ్రంట్లో స్క్వేర్ నెక్ అనేది వస్తుంది, విత్ పోల్ట్రీ బాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది, విత్ ప్యాచ్ అనేది వస్తుంది. కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అండి. ఇక్కత్ ప్యూర్ కాటన్, కలర్ అనేది చేంజ్ అవ్వదు. త్రీ ఫ్రిల్స్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand two fifty with free shipping.
మనకి బ్లాక్ వస్తుంది. ఇవంతా న్యూ ఫ్యాబ్రికే. రౌండ్ నెక్ వస్తుంది విత్ పోల్టీ బాల్స్. లోపల అనేది మనం లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. విత్ షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఇంకా కింద కూడా వన్ ఫ్రిల్ అనేది వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి ఇక్కత్. మీకు డిజైన్స్ వచ్చి వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా పఫ్ లాగా హ్యాండ్స్ వచ్చి ప్యాచ్ వస్తుంది. త్రీ ఫ్రిల్స్ అండి, అన్ని కస్టమైజ్డ్. ఫ్రాక్ కాస్ట్ వచ్చి one thousand two fifty with free shipping. Dark maroon colour అండి. మనకు ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వచ్చి పోల్ట్రీ బాల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ వచ్చి మనకి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తాయి. త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. ప్యూర్ కాటన్. కాస్ట్ వచ్చి one thousand two fifty with free shipping. Ikat అండి, డార్క్ బేబీ పింక్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వీ నెక్ అనేది వస్తుంది. అట్లా పోల్ట్రీ బాల్స్ వస్తాయి. చాలా యూనిక్గా ఉంటాయండి ఫ్యాబ్రిక్ కానీ డ్రెస్సెస్ కానీ. ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇట్లా త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది మాత్రం లెంత్ వచ్చి ఫిఫ్టీ ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ అండి. One thousand two fifty and free shipping. Dark maroon colour అండి. ఫ్లవర్ నెక్ వస్తుంది. అక్కడ వైట్ మొగ్గలు అనేది వస్తుంది. దానికి ఆపోజిట్లో బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు అట్లా పఫ్ లాగా వచ్చి ప్యాచ్ అనేది వస్తుంది. త్రీ ఫ్రిల్స్ ఉంటుంది. ఫుల్ గోల్ అనేది ఉంటుంది. గేరా కూడా మీకు ఉంటుంది. కాస్ట్ వచ్చి one thousand two fifty with free shipping. Ikat అండి, డార్క్ బేబీ పింక్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వీ నెక్ అనేది వస్తుంది. అట్లా పోల్ట్రీ బాల్స్ వస్తాయి. చాలా యూనిక్గా ఉంటాయండి ఫ్యాబ్రిక్ కానీ డ్రెస్సెస్ కానీ. ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇట్లా త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇది మాత్రం లెంత్ వచ్చి ఫిఫ్టీ ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ అండి. One thousand two fifty and free shipping.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అంటే బర్గు కాటన్ అంటారు. ఇది వచ్చి ఫ్రంట్లో మనకు బోట్ నెక్ వచ్చి అటు ఓవెల్ షేప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చే బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. చాలా వెయిట్లెస్గా ఉంటుందండి, విత్ లైనింగ్ ఉంటుంది. ఈ frock one thousand five fifty free shipping. Pochampally ikat అండి. క్లాత్ అయితే ఫస్ట్ క్వాలిటీనే, మీకు షేడ్ అయ్యేది అలాంటిది అయితే మాత్రం ఏముండదు. చాలా బాగుంటాయి. మేము కస్టమైజ్ చేస్తామండి. మామ్ అండ్ డాటర్ కానీ టాప్స్ కానీ ఏదైనా కూడా కస్టమైజ్ చేసిస్తాం. అప్ టు ప్లస్ సైజ్ వరకు. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చా అట్లా కుచ్చు టైప్లో కావాలంటే హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా కావాలంటే ఎట్లయినా కుట్టిస్తాము. ఇది కస్టమైజ్ త్రీ ఫ్రిల్స్ వస్తుంది. Cost one thousand two fifty and free shipping.
Handlooms weightless అనేది ఉంటుంది. ఇది స్క్వైర్ నెక్ వస్తుంది front and back you yoke పార్ట్లో. బ్యాక్ సైడ్ వచ్చి మనకి ఇలా పఫ్ లాగా వస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. విత్ కాటన్ లైనింగ్ అనేది ఉంటుంది. లోపల మీకు ఇంటర్లాక్ అనేది కూడా ప్రొవైడ్ చేసాము. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి త్రీ ఫ్రిల్స్ వస్తుంది. ఇంతకుముందు వన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి అలా అమ్మేదాన్ని, ఇప్పుడు వచ్చి only one thousand five fifty.
Ikat pure cotton అండి. ఫ్రంట్లో వచ్చి యోక్ పార్ట్లో వచ్చి మనకి స్క్వేర్ నెక్ వచ్చి పోల్టీ బాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకు అలా పఫ్ వచ్చి కింద ప్యాచ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది వచ్చి త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. లెంత్ వచ్చి ఫార్టీ సెవెన్ ఉంటుంది. కాస్ట్ వచ్చి one thousand two fifty free ship.
Dark brown colour waves design అనేది వస్తుంది. ఇది వచ్చి స్క్వేర్ నెక్ వచ్చి ఫోల్టీ బాల్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇట్లా పఫ్ హ్యాండ్స్ వచ్చి ఇలా మనకి ప్యాచ్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు. ఇలా త్రీ ఫ్రిల్స్ అనేది వస్తుంది.